అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part eighty seven. Anju అలా పోస్ట్ చేయడంతోనే బీభత్సంగా లైక్లు, వ్యూస్, కామెంట్స్ ఫుల్ వైరల్ అయింది ఆ పిక్. సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టి విలన్ బాబు అయినటువంటి సుధీర్ గాడికి చేరింది ఆ పిక్. ఇక వెంటనే వాడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. వాడి నెక్స్ట్ ప్లాన్ రెడీ చేసుకుంటూ ఉన్నాడు. మనిషి సరిగ్గా తినక బాగా నీరసంగా మారిపోయింది. టెన్షన్ కూడా ఎక్కువైపోయింది. భయ్యా కూడా లేడు, ఈ విషయం ఎవరికి చెప్పాలి అనుకుంటూ బుర్రను ప్రెషర్ పెడుతూ ఉంది. ఇక ఇంట్లో ఉంటే బుర్ర పేలిపోతుందని కాలేజ్కి బయలుదేరింది. ఒంట్లో బాలేనప్పుడు కాలేజ్కి ఎందుకే అని కిచెన్లో నుండి అరుస్తూ వచ్చింది నీలిమ. ఇంట్లో ఎన్ని రోజులుండాలి? బోర్ కొడుతుంది మమ్మీ, నేను కాలేజ్కి వెళ్తాను. సరే ఇదిగో తినేసెళ్ళు అంటూ తనని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చి ప్లేట్లో సర్వ్ చేసింది. ఇక తనకి తినాలని అనిపించకపోయినా నీలిమ బలవంతంతో తినేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, పిన్ని నీతో పాటు నేను వస్తాను అనింది అదిత్రి. నువ్వు కాలేజ్కి వచ్చి ఏం చేస్తావు బేటా? కాలేజ్కి కాదు పిన్ని, నేను స్కూల్కి వెళ్తాను, నువ్వు కాలేజ్కి వెళ్ళు. సరే వెళ్దాం, కానీ నువ్వు తిను బేటా, ఇద్దరం కలిసి వెళ్దాం. సరే అంటూ నీలిమ తినిపిస్తుంటే ఫాస్ట్గా తినేసి ఇద్దరు కారులో బయలుదేరారు. పాపని స్కూల్ దగ్గర దింపేసి హన్షి కాలేజ్కి బయలుదేరింది. కాలేజ్ కాంపౌండ్లో కార్ ఆపి డ్రైవర్ అక్కడి నుండి వెళ్ళిపోతే లోపలికి నడుస్తూ వెళ్తున్న హన్షి మొబైల్ రింగ్ అయింది. బ్యాగ్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని చూసి ఆమె ఫేస్లో కోపం తారాడుతుంటే ఇక విసురుగా లిఫ్ట్ చేసి చెప్పు అనింది. కాలేజ్కి పోయావా బేబీ? ఇక ఇక్కడితో ఈ ఆటకి ఎండు కార్డు వేద్దామనుకుంటున్నా. నీ భయ్యా లేడని నాకు చెప్పాలి కదా, నిన్ను ఇంతలా బాధ పెట్టేవాణ్ణి కాదు కదా. అయితే సర్లే, ఇప్పటికీ మించిపోయిందేం లేదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వెంటనే ఎయిర్పోర్ట్కి బయలుదేరి రాకపోతే నీకు నేనంటే ఏంటో చూపిస్తా. ఎయిర్పోర్ట్కా? ఎందుకు? నేను రాను అనింది. అచ్చా, నువ్వు ఎలా రావో నేను చూస్తాగా అని రాక్షసంగా నవ్వుతుంటే హన్షికి గుండెల్లో గుబులు మొదలైంది. రేయ్, ఎందుకు నవ్వుతున్నావో చెప్పు అంటూ అరుస్తుంది. నీ అక్క ఇప్పుడే ఇంట్లో నుండి బయటకెళ్ళింది, సేఫ్గా ఇంటికి తిరిగి రావాలంటే అని కాల్ కట్ చేశాడు. రేయ్, మా అక్కని ఏం చేయకు అని అరుస్తున్నా అప్పటికే కాల్ కట్ అయిపోయింది. మళ్ళీ వాడికి కాల్ చేసి నేను వస్తాను, మా అక్కను ఏం చేయకు అని చెప్పగానే వాడి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి నీకోసం బయట కారు ఉంటుంది, లేట్ చేయకుండా త్వరగా రా అని కాల్ కట్ చేశాడు. ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరింది హన్షి. వాడు చెప్పినట్లుగానే బయట కారు ఉండడంతో ఇక ఏం చేయలేక ఎక్కి కూర్చుంది.
చివరిసారిగా అభితో మాట్లాడాలి, భయ్యా బాబీని చూడాలి అనిపిస్తుంటే మొబైల్ ఓపెన్ చేసి గ్యాలరీలో ఉన్న హర్ష అంజు ఫొటోస్ని చూడగానే కన్నీళ్ళు ఆగనంటూ జలజల రాలిపోతున్నాయి. ఇక అప్పుడే మోగుతున్న మొబైల్కి స్క్రీన్ మీద అభి అని చూపిస్తుంటే ఇప్పుడు ఏమని మాట్లాడాలి అని వణుకుతున్న చేతులతో కాల్ లిఫ్ట్ చేసింది. హలో బేబీ, కాలేజ్కి ఇంకా రాలేదేంటి అన్నాడు స్వీట్గా. అతని మాటలకి మనసు భారంగా మారిపోయింది. నీకు ఎలా చెప్పాలి అభి, ఇదే నా నుండి లాస్ట్ కాల్, లైఫ్లో ఎప్పుడు నిన్ను చూడలేను, కలవలేను అని కన్నీరు చెంపల మీదకి జారుతుంటే తుడుచుకోవడం కూడా మర్చిపోయి అతని మాటలు వింటూ ఉంది. ఏమైంది హన్షి, మాట్లాడట్లేదు అన్నాడు కష్టంగా గొంతు సవరించుకొని. వస్తున్నాను అభి, కాలేజ్కి వచ్చాక నేనే కాల్ చేస్తాను అని నార్మల్గా చెప్పి కాల్ కట్ చేసింది. కార్ ఎంత ఫాస్ట్గా పరుగులు పెడుతుందో అంతకంటే ఎక్కువ స్పీడ్గా ఆమె ఆలోచనలు రన్ అవుతున్నాయి. కళ్ళ ముందు అభి ప్రేమ, తన భయ్యా చూపించే ఆరాటం, అంజు అమాయకమైన ప్రేమ, ఇవన్నీ మదిలో మదులుతుంటే గుండె బరువెక్కింది. నీ సెలవడిగి నీ కదిలెలుతున్నా, నా కలలన్నీ నీతో వదిలెలుతున్నా, ఎంతనుకున్నా ఏదో బాధ మెలిపెడుతుంది లోపల, అనుకుంటే మరి సరిపోయేదా మన అనుబంధం నాటిదా, భారంగా ఉంది నిజం, దూరంగా వెళుతోంది జీవితం. ఇక అంతలో కార్ ఆగడంతో అప్పుడు ఈ లోకంలోకి వచ్చి చూసింది. ఎదురుగా బ్లాక్ కలర్ కార్ కనిపించింది. అందులో ఉన్న డ్రైవర్ దిగమ్మా అన్నాడు. ఎక్కడికి? మీరు అందులో వెళ్ళాలి. ఎందుకు? మిమ్మల్ని తీసుకురమ్మన్న సార్ అందులోనే ఉన్నారు కాబట్టి అనగానే ఇక సైలెంట్గా దిగి black colour car door open చేయగానే కన్నింగ్ స్మైల్ ఇస్తూ కనిపించాడు సుధీర్. వాడిని చూడగానే ఆమె ఫేస్లో చిరాకు, అసహ్యం, కోపం అన్నీ ఒక్కసారిగా అనిపిస్తుంటే, కార్ ఎక్కు బేబీ, ఫ్లైట్కి టైం అవుతుంది అన్నాడు. వాడిని చంపేసేలాగా చూస్తూ కార్లో కూర్చుంది హన్షి. ఇక కూర్చున్నది ఆలస్యం, కార్ స్టార్ట్ చేశాడు. ఇక ఇంతటితో ఆమె జీవితం ముగిసిపోయింది అనిపించింది ఆమెకి. ఎందుకురా మా జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు? మీకేం పాపం చేశాము? అసలు నీకేం కావాలి? నా ఆస్తి కోసం ఇంతలా దిగజారుతావా? మా భయ్యాకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు కదరా అని ఏడుస్తుంటే ఆమె ఏడుపుని ఎంజాయ్ చేస్తున్నాడు. అలా ఏడ్చి స్ట్రెస్ తీసుకోకు బేబీ, నీ కడుపులో ఉన్న బేబీకి ఇబ్బంది అవుతుంది అంటున్న వాడి మాటలకి చిరాగ్గా చూసి సీట్ వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకుంది.
కనుల మాటున కన్నీళ్లు జారిపోతున్నాయి. ఇక ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చింది కార్. ఇక ముంబైకి బై బై చెప్పమ్మా, ఇండియాని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా తీసుకెళ్ళిపోతున్నాను అంటున్న వాడి మాటలకి భయం ఆవహించింది. బిక్కుబిక్కుమంటూ అతన్ని చూస్తూ ఉంది. నీకు దండం పెడతా, నన్ను వదిలేసేయ్, నీకేం కావాలంటే అది ఇస్తాను, ప్లీజ్ నన్ను వదిలేసేయ్ అని వేడుకుంటూ ఉంది. చేతిలోకి వచ్చిన వజ్రాన్ని ఎవరైనా వదులుకుంటారా చెప్పు అంటూ కార్ స్పీడ్ పెంచాడు. అంతలో బాగా గాలులు వేస్తూ మనుషులు ఎగిరిపోయేంత గాలి అక్కడ ఆవహించింది. ఏం జరుగుతుందో అర్థం కాక కార్ ఆపాడు సుధీర్. ఇక ఒక్కసారిగా వాడి కార్ ముందు ఓ చాపర్ దుమ్ము లేపుకుంటూ ల్యాండ్ అయింది. ఏంటని వెంటనే కార్ దిగాడు సుధీర్. హన్షి కూడా కార్ దిగింది. దుమ్మికి కళ్ళు నలుపుకుంటూ చూస్తూ ఉన్నారు. ఇక కాసేపటికి రెక్కలు తిరగడం ఆగడంతో నార్మల్గా మారింది ఆ వాతావరణం. సునామీ వచ్చే ముందు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలా ఉంది అక్కడ. ఏదో నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి వాడికి. బ్లాక్ కలర్ డ్రెస్లో ఆరడుగుల కటౌట్తో కండలు తిరిగిన బాడీ, ఆకలితో ఉన్న సింహం ఎంత భయంకరంగా ఉంటుందో అలా ఉన్నాడతను. ఇక వెంటనే వాడి ముందు ఓ చైర్ వేయగానే స్టైల్గా కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ హన్షిని చూసి సైగ చేశాడు. వెంటనే అక్క నుండి హర్ష వెనక్కి వెళ్ళింది. తను సుధీర్ గాడికి కోపంతో పిడికిలి బిగిసి, రేయ్ దాన్ని వదిలేసేయ్ అంటుంటే హర్ష కళ్ళు బగబగా మండిపోతున్నాయి. నువ్వు దాన్ని తీసుకెళ్లినా దాని కడుపులో నా బిడ్డ ఊపిరి పోసుకుంది అంటున్న వాడి నాలుకకి కత్తి దిగింది. ఎలా వచ్చిందనుకుంటున్నారు బాబు? వాడి మాటలు వినలేక విసిరాడులేండి. ఒక్కసారిగా రక్తం చిమ్మి ఆ అంటూ అరిచాడు. వెంటనే సుధీర్ గాడి మనుషులు చుట్టుముట్టారు. హర్ష కన్నింగ్ స్మైల్ ఇస్తూ బాయ్స్ రిలాక్స్ అన్నాడు. వెంటనే సుధీర్ గాడి మనుషులు అనుకుంటున్న వాళ్ళంతా హర్ష వెనక్కి వెళ్లారు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు సుధీర్. రేయ్ హర్ష, నిన్ను చంపేస్తా అంటూ గన్ తీసి రక్తం నిండిన నోటితో మాట్లాడుతుంటే చిమ్ముతుంది వాడి నోట్లో నుండి రక్తం. అయినా కానీ లెక్క చేయకుండా ఈరోజు నువ్వో నేనో తేల్చుకుందాంరా అంటూ హర్ష దగ్గరికి వస్తుంటే ఈవిల్ స్మైల్ ఇచ్చాడు హర్ష. హర్షకి కాస్త ఎదురుగా నిలబడి మర్యాదగా దాన్ని నాతో పాటు పంపు, లేకపోతే నిన్ను నీ వాళ్ళని బాంబు పెట్టి పేల్చేస్తాను అన్నాడు రాక్షసంగా. వాడు మాట్లాడిన ప్రతిసారి హర్షకి బీపీ సర్రన పెరుగుతుంటే ఒక్క ఊదుటిన వాడి ముందుకు చేరాడు. ఏంట్రా నా చెల్లి కడుపులో అని వాడు అన్నమాట కూడా అనాలనిపించక గట్టిగా పిడికిలి బిగించి వాడి దవడలపై ఒక గుద్దు గుద్దాడు. అంతే, వాడి ఇరవై ఎనిమిది పళ్ళు రాలి బయటపడ్డాయి. ఇంకో నాలుగు ఎందుకుంచారు రైటర్ గారు అంటారా? వాడికి మాట్లాడడానికి రావద్దా?
ఆ అంటూ అరిచాడు నొప్పికి. హర్ష సైకిక్ స్మైల్తో చూస్తున్నాడు. రేయ్ అంటూ హర్ష మీదకి విరుచుకుపడుతుంటే వాడి చేతిలో ఉన్న గన్తో సహా చేతిని మెలిపెట్టాడు. అంతలో ఏదో కారు వచ్చి వాడి ముందే ఆగింది. ఎక్కడ గుద్దుతుందోనని భయంతో చూస్తూ ఉన్నాడు. వెనక్కి జరుగుదామంటే హర్ష ఐరన్ హ్యాండ్స్లో ఇంచు కూడా కదలట్లేదు. కారులో నుండి డాక్టర్ దిగి రిపోర్ట్స్ తీసి వాడి మొహాన విసిరింది. అవి ఏంటోనని పేపర్స్ని చేతిలోకి తీసుకొని చూడగానే ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి సుధీర్గాడికి. హన్షి ప్రెగ్నెంట్ నెగిటివ్ అని ఉన్న రిపోర్ట్స్ అవి. వాడి గుడ్లు బయటకి పొడుచుకొచ్చాయి. నోరు బావరు కప్పలా తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయాడు. How is it possible? ఇది ఎలా సాధ్యం? చెబుతా నెక్స్ట్ పార్ట్లో. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.